పార్టీ నాయకులకు, టీడీపీ కుటుంబానికి, జనసేన పార్టీ కుటుంబానికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు టీడీపీ పార్టీ పరిస్థితి ఆలోచించి జనసేన పార్టీ టీడీపీ పార్టీకి తప్పకుండా మద్దతు ఇవ్వాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే జైలు దగ్గరికి వెళ్ళి రాజకీయాలు పక్కన పెట్టి, ఆయన భవిష్యత్తుని పక్కన పెట్టి ఆ రోజు మద్దతు ఇస్తే, ఈరోజు వైసీపీకి ప్రతి ఒక్కరికి కూడా ముచ్చెమటలు పడుతున్నాయి. జనసేన పార్టీ, టీడీపీ పార్టీ కలిసి రానున్న రోజుల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ప్రజలకి మంచి జరుగుద్ది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సంక్షేమం పేరుతో ప్రజలను దోచుకుంటూ దాచుకుంటున్నటువంటి నాయకులని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా బయటపెట్టి వాళ్ళు తోలు తీసే విధంగా జనసేన పార్టీ అధ్యక్షులు నడుం బిగించారు. మీరందరూ కూడా ఒకటే అర్థం చేసుకోండి. ఈరోజు టీడీపీ నాయకులందరూ కూడా సీనియర్ నాయకులు, జనసేన పార్టీలో ఉన్నటువంటి నాయకులు బుల్లెట్ లాంటి నాయకులు. ఏదైతే మీరు సూచిస్తారో ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి జనసేన పార్టీ నాయకులు ఎప్పుడూ కూడా ముందుంటారని సభముఖంగా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా టీడీపీ నాయకులకు నేను ఒకటే వినవి చేస్తున్నాను, జనసేన నాయకుల్ని మీరందరూ కూడా గౌరవించండి. వాళ్ళని కూడా మీతో పాటు కలుపుకుంటూ ప్రతి నియోజకవర్గంలో ఉమ్మడిగా ఎవరిని అధ్యక్షుల వారు ఎవరిని ప్రతిపాదించినా భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేయడానికి ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి రానున్న 24లో ఎన్నికల్లో ఎవరికి సీట్ ఇచ్చినా, ఎవరిని అభ్యర్థిని నిలబెట్టినా ఇటు జనసేన పార్టీ అటు టీడీపీ పార్టీ నాయకులందరూ కూడా నడుం బిగించి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈరోజు వైసీపీ ప్రభుత్వం చూసుకున్నట్లయితే ఈ 5.5 ఏళ్లలో ఎవరికి కూడా న్యాయం చేసిన పరిస్థితులు ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఒక పక్కన రోడ్లు పోయినాయి, ఒక పక్కన తాగడానికి మంచినీళ్ళు లేవు, ఒక పక్కన అభివృద్ధి ఎక్కడా కనిపించట్లేదు, ఒక పక్కన ఉద్యోగస్తులకి సకాలంలో జీతాలు ఇవ్వట్లేదు. అలాగే నిరుద్యోగులకు ఎక్కడ కూడా ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు ఎక్కడ కనిపించట్లేదు. ఇలాగా ప్రతి ఒక్క ఇంటిలో జగన్ రెడ్డి యొక్క బాధితులు ఉన్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనం ఒకటే మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ రాక్షస పాలనని, రాక్షసుడు వంటి నాయకుల్ని మనమందరం కూడా అంతమొందించాలంటే జనసేన పార్టీ నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ ఒకటై కలిసికట్టుగా ఈ రాక్షసుని అంతమొందించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు చింతలపూడి నియోజకవర్గంలో ప్రకటించినటువంటి రోషన్ కుమార్ గారిని భారీ మెజార్టీతో ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో మెజార్టీ కూడా రాకుండా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే మీరు ఒకటే రాసి పెట్టుకోండి, ఈరోజు ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎలక్షన్లో బటన్ కూడా కనిపించకుండా నొక్కాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా ఒకటే తెలియజేస్తూ రానున్న రోజుల్లో మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి విజయ కేతనం ఎగిరించి ప్రజలకి, ప్రజల సంక్షేమానికి, ప్రజల అభివృద్ధికి ప్రతి ఒక్కరు కూడా తోడ్పాటు దయచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చింతలపూడి నాయకులకి, కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.